parvatipuramలో ఘనంగా జరిగిన దివ్యాంగుల క్రీడలు. విభిన్న ప్రతిభావంతుల సంక్షేమానికి ప్రభుత్వం కృషి చేస్తుందన్న ఆర్డీఓ హేమలత. విభిన్న ప్రతిభావంతుల్లో దాగి ఉన్న కళలను, ఆటలను, క్రీడలను వెలికితీసి వారిలో ఆత్మస్థైర్యాన్ని, ధైర్యాన్ని నింపాలని జిల్లా రెవెన్యూ అధికారి కె హేమలత పేర్కొన్నారు. అంతర్జాతీయ విభిన్న ప్రతిభావంతుల దినోత్సవం సందర్భంగా జిల్లా స్థాయి ఆటల పోటీలు గురువారం పార్వతీపురం జూనియర్ కళాశాల మైదానంలోని విభిన్న ప్రతిభావంతుల శాఖ ఆధ్వర్యంలో జరిగాయి. ఈ కార్యక్రమానికి DRO ముఖ్య అతిథిగా పాల్గొని స్కూటర్ ర్యాలీ, రన్నింగ్, వాకింగ్ వంటి పలు పోటీలకు జెండా ఊపి లాంఛనంగా ప్రారంభించారు. అనంతరం విజేతలకు గిరిమిత్ర హాలులో బహుమతులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ దివ్యాంగులకు రిజర్వేషన్లు కల్పించడంతో పాటు వారి సంక్షేమానికి, అభివృద్ధికి అవసరమైన పథకాలను అందిస్తున్నట్లు చెప్పారు. విభిన్న ప్రతిభావంతుల శాఖ ద్వారా 3 చక్రాల సైకిళ్లు, చంకకర్రలు, వీల్ చైర్స్, అంధులకు చేతికర్రలు, కళ్లజోళ్లు, శ్రవణ పరికరాలు వంటివి పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. దివ్యాంగుల పట్ల మానవతా దృక్పథంతో మనందరం సేవ చేయాలని, ప్రభుత్వం కూడా దివ్యాంగుల పట్ల చిత్తశుద్ధితో అనేక సంక్షేమ పథకాలతో పాటు 6,000 పింఛన్ను అందిస్తోందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో విభిన్న ప్రతిభావంతుల శాఖ అధికారులు, సిబ్బంది, క్రీడాకారులు తదితరులు పాల్గొన్నారు.